Preview, preview, preview.
Jaggampeta నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో కూటమి గెలిచిన తర్వాత ప్రజలందరికీ గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా చాలా స్పష్టంగా చూపిస్తాం. కూటమి ప్రభుత్వం మరి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా చేస్తామని చెప్పేసి హామీల మీద హామీలు ఇవ్వడం జరిగింది. మరి అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ అయ్యింది, రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ అయ్యింది, ఇప్పుడు మూడో బడ్జెట్ మన పద్నాలుగో తేదీని రిలీజ్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి మరి బడ్జెట్లో ఏ రకమైన ఎన్నికల హామీలు ఇవ్వని పరిస్థితి. మరి మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం కానీ, మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, మరి ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకే పెన్షన్ కానీ, ఇలా ఏ ఒక్కటి కూడా పూర్తి కాని పరిస్థితి. ఏదో ఒకటి రెండు అరకొరగా పూర్తి చేసి మరి అది కూడా తక్కువ తక్కువగా పూర్తి చేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేట ఎన్నికల సభలో జగ్గంపేట నియోజకవర్గం చాలా వెనకబడిపోయింది, జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి జ్యోతుల నెహ్రూ గారిని గెలిపించండి అని ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ తాళ్ళూరు ఎత్తిపోతల పథకం కానీ, అదే రకంగా మల్లవరం ఎత్తిపోతల పథకం కానీ, ఏలేరు ఆధునీకరణకి నిధులు ఇవ్వడం కానీ, గోకవరం గండేపల్లి కిర్లంపూడి డిగ్రీ కళాశాల నిర్మాణం కానీ, శృంగరాయనపాలెం కృష్ణవరం బ్రిడ్జ్ నిర్మాణం కానీ అన్ని పనులు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఒక్కటి కూడా చేయని పరిస్థితి. ఒకసారి చూడొచ్చు మీరు,
జ్యోతుల నెహ్రూ గారిని కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి గెలిపించగానే మనం గతంలో శాంక్షన్ అయిన కిర్లంపూడి డిగ్రీ కాలేజీని ప్రారంభించలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఏలూరు ఆధునీకరణని జగన్ ప్రభుత్వం ఆపేసింది, దానిని ముందుకు తీసుకెళ్తాం. ఏలేరు నది పైన ఎస్ తిమ్మాపురం టు కృష్ణవరం బ్రిడ్జిని శాంక్షన్ చేసిన ప్రభుత్వం రద్దు చేసింది, దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
చెప్పడం జరిగింది.
లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ
హామీలన్నీ కూడా
మళ్ళీ ప్రారంభించే బాధ్యత మాది. విద్యకు ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ ఏమేం కాలేజీలు కావాలో అన్ని కాలేజీలు పెట్టే బాధ్యత మాది. మీ ఆరోగ్యం కోసం అవసరమైతే ప్రభుత్వ
అన్ని ప్రతి పని కూడా మేం చేస్తాం, నాది బాధ్యత అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా ఇవ్వని విధంగా జగ్గంపేటలో హామీలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ జగ్గంపేటలో ఓడిపోయింది. రెండు వేల తొమ్మిదిలో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం ఓడిపోయింది. రెండు వేల పద్నాలుగులో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం ఓడిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం ఓడిపోయింది. నాలుగు సార్లు ఓడిపోయింది. తప్పనిసరిగా జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించండి, అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పేసి నాడు నమ్మించి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కిన తర్వాత ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదే. ఈ సమస్యలన్నీ కూడా మీరు ముఖ్యమంత్రి గారికి మీకు చిత్తశుద్ధి ఉంటే, జ్యోతుల నెహ్రూ గారికి జగ్గంపేట నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ అభిమానం ఉంటే మరి రేపు ఎల్లుండి అంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో ఈ బడ్జెట్ పై చర్చ జరుగుద్ది. బడ్జెట్ మనం పద్నాలుగో తేదీన ప్రవేశపెట్టారు, పదిహేడు పద్దెనిమిది తేదీల్లో చర్చ జరుగుద్ది. మీరు ఈ చర్చలో మీరు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియోలు చూపించండి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరే మాట్లాడారు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. నన్ను ప్రజలు అడుగుతా ఉన్నారు, అక్కడ నాయకులు అడుగుతా ఉన్నారు, వీధిలో తిరిగితే తిరగడానికి అవ్వదు రేపు పొద్దునని చెప్పేసి మీరు నెహ్రూ గారు మీరు మాట్లాడగలరా? మీలో చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే రేపు ఎల్లుండు ఈ వీడియోలు మీరు చూపించండి. మీరు మాట్లాడారు, మీరు హామీ ఇచ్చారు, ఓట్లు వేశారు, గెలిచారు, మీరు ఇప్పుడు చెయ్యట్లేదు నన్ను అడుగుతా ఉన్నారని చెప్పండి. సత్యసాయి డ్రింకింగ్ పథకం రెండు సంవత్సరాల నుంచి మంచినీళ్ళు లేవే అక్కడ గోకవరం మండలంలో. ఇక్కడ ఏలేరు ఆధునీకరణ ఇసుకంతా మీరే కదండి తోడేశారు, తినేశారు ఇసుక. ఇక్కడ ఏలేరు లోతైపోయి రైతులను సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఎన్నికల ముందు ఏలేరు ఆధునీకరణ చేస్తాం చేస్తాం చేస్తా ఉన్నారు. మొన్న కూడా రాజుపాలెంలో ముఖ్యమంత్రి గారు ఏలేరు ఆధునీకరణకు నిధులు ఇస్తా ఉన్నారు. ఎక్కడ ఈ బడ్జెట్లో అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దయచేసి జ్యోతుల నెహ్రూ గారు మీలో చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే రేపు ఎల్లుండి ప్రశ్నించండి. కానీ మీరు ప్రశ్నించలేరు. ఎందుకంటే మీ చిట్ట చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. వేలాది లారీలతో అక్రమ మట్టి రవాణా చేస్తా ఉన్నారు. సుమారు రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది రెండు సంవత్సరాల్లో. అక్కడ ఇంటెలిజెన్స్ ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మీరు గట్టిగా మాట్లాడితే ఏ కూర్చోవా నెహ్రూ అనే పరిస్థితికి వచ్చింది అక్కడ అసెంబ్లీలో. జ్యోతుల నెహ్రూ గారికి మేము చాలా స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం, అవినీతి మానండి. ఎందుకంటే మీరు మీ అబ్బాయిని జగ్గంపేట నియోజకవర్గంలో పోటీ చేయించాలని ఆల్రెడీ మీరు డిసైడ్ చేశారు. మీరు ఇంకా వేరే చోట పోటీ చేయాలనుకుంటున్నారు. ఇంకా మీ ఇంట్లో ఇంకా ఎవరెవరిని పోటీ చేయించాలో అన్నది ఇంకా తెలీదు. కాకినాడ పార్లమెంట్లో అన్ని పోటీ చేయించినా మీరు ఆ రకమైన అన్ని పార్టీల నుంచి లాబింగ్ చేసే సమర్థత సత్తా ఉన్న నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు. ఓకే, కానీ మిమ్మల్ని కోరేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ అబ్బాయిని ఎమ్మెల్యేని చేయడం కోసం, మీరు వేరే చోట గెలవడం కోసం ఆ ప్రయత్నాల కంటే ఇప్పుడు మిమ్మల్ని యాభై మూడు వేల ఓట్లు మెజార్టీతో గెలిపించిన ప్రజలకి మీరు ఏం చేస్తున్నారు అనేది మీరు చెప్పండి సమాధానం. నిన్న మీరు మీటింగ్ పెట్టారు, జగ్గంపేట నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని హామీలు ఇచ్చారు, ఇన్ని నెరవేర్చారని మీరు ఏమన్నా ఒక్కటైనా చెప్పగలరా? చెప్పలేరు. నెహ్రూ గారికి మేము చెప్తా ఉన్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే జగ్గంపేటలో మీరు ప్రజలందరికీ హామీలు ఇచ్చారో, కిర్లంపూడిలో పవన్ కళ్యాణ్ గారితో మీరు హామీలు ఇప్పించారు. ఎందుకంటే నెహ్రూ గారు పదే పదే చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నమ్మరేమో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారితో కూడా మీరు ఈ హామీలన్నీ కూడా మాట్లాడించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి.
అవినీతి తోలకాలు మట్టి తోలకాలు ఆగాలి. తప్పనిసరిగా ఈ అభివృద్ధి పనులు జరగకపోతే మరి అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకుని, సామాజిక ఉద్యమకారులను అందరినీ కలుపుకొని భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ చేసి ప్రతి హామీని నెరవేర్చే విధంగా, మీ మొద్దు నిద్రను వీడే విధంగా మేము ప్రజా ఉద్యమాలు చేపడతాం.